అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అవాంఛిత రోమాలకి మంచి చిట్కానైతే మీకైతే చెప్పబోతున్నాను. అవాంఛిత రోమాలు మరి ఇవి స్త్రీలని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. వీరికి ఏంటంటే చేతులపైన, అలాగే ముఖం పైన, పెదవులపైన, అంటే మీసాలు ఉన్న ప్రదేశంలో, అలాగే కొంతవరకు కాళ్ళకు కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏదైనా సరే ఈ అవాంఛిత రోమాలు అనేవి చూసేవారికి చాలా ఇవి చాలా బాగోదన్నమాట. అంటే చూసే వాళ్ళకి చాలా ఆశ్చర్యకరంగా ఏంటి అలా ఉన్నాయి అని చెప్పి ఒక చిన్న చూపుగా అయితే చూస్తూ ఉంటారు. దీనివల్ల ఎవరైతే అవాంఛిత రోమాలు ఉన్నాయో వారు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ యొక్క వీడియోలో నేనైతే చెట్ల ఆకుల ద్వారా, మూలికల ద్వారా మనం మన ఇంట్లో ఉండి ఎలా తయారు చేసుకోవచ్చు, ఎలా దీన్ని ఉపయోగించుకొని అవాంఛిత రోమాల నుంచి విముక్తి లభించవచ్చు ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మరి నేను నిత్యం కూడా ఇలా అడవుల్లో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటానండి. ఇప్పటిదాకా ఎన్నో రకాల సమస్యలకి పరిష్కార మార్గాలు అయితే చెప్పాను, అలాగే ప్రస్తుతం చెప్తున్నాను, అలాగే భవిష్యత్తులో కూడా చాలా మంచి విషయాలు అయితే చెప్తాను. ఈ అడవుల్లో ఉండే మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అవి మనకి ఎలా మేలు చేస్తాయి, వాటిలో ఉన్న రహస్యాలు ఇవన్నీ కూడా మీకు చెప్తాను. అయితే మీరు మీ వంతు బాధ్యతగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొత్త కొత్త విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నానండి. నా యొక్క చిన్న విన్నపం, ప్రతి వీడియోలో నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు కానీ, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు కానీ, మీ సన్నిహితులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే మీరు ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ సమస్య ఏంటి, మీరు ఎంతకాలంగా బాధపడుతున్నారు, ఆ యొక్క సమస్యను మీరు కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం ఆలస్యమైనా సరే ఖచ్చితంగా మీ యొక్క సమస్యని పరిశీలించి, అంటే నాకు అవకాశం ఉంటే వెంటనే, లేదంటే కొంచెం ఆలస్యమైనా నేను మీకు ఖచ్చితంగా పరిష్కార మార్గం చూపిస్తాను. అంటే ఏంటంటే ఈ అడవుల్లో ఉన్న మొక్కలు, చెట్లు ఎన్నో రకాల సమస్యలకు పనిచేస్తాయండి. మనం తెలుసుకోక మనం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. తెలుసుకుంటే మనకున్న అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. మనకి ఏదైనా సరే, అంటే ఆర్థిక అనారోగ్య ఇబ్బందులు, జీవిత జాతకానికి సంబంధించి దీర్ఘకాలిక రోగాలు, ఇలా మొండి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. నేనైతే అడవుల్లో ఉన్న మొక్కల్ని, చెట్లని మీకైతే పరిచయం చేస్తాను. ఈ మొక్కలు, చెట్ల ద్వారా మీరు ఎన్నో రకాల సమస్యల నుంచి మీరైతే బయటపడవచ్చు. కాబట్టి మీ యొక్క సమస్యని సంసారం గుట్టు రోగం రట్టు అన్న నానుడి ప్రకారంగా మీరైతే ఖచ్చితంగా మీ వీడియో కింద మీ యొక్క సమస్యని కామెంట్ అయితే రాయండి. నేను చక్కగా పరిశీలించి మీకు పరిష్కార మార్గాన్ని అయితే చెప్తాను. ఇప్పుడు అవాంఛిత రోమాలకి మంచి చిట్కాలు చెప్తాను. అవాంఛిత రోమాలకే కాకుండా ఇంకా ఎన్నో రకాలుగా ఇది మనకి మేలు చేస్తుంది. అది ఏంటి మీకు చెప్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఎందువల్ల నేను పదే పదే చివరి వరకు అంటున్నానంటే, ఏదైనా ఆయుర్వేదానికి సంబంధించి ఒక విషయం అనేది మనం వివరంగా తెలుసుకోవాలి. పూర్తిగా దాన్ని విన్నాక మాత్రమే మనం ఆచరించాలి. అంతేగాని కొంత విని కొంత వినకపోతే చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. చూసారా ఈ చెట్టు? ఈ కాండం మీద నల్లని ముళ్ళు ఉంది, అది బుడిపల మాదిరిగా ఉంది. కాండం అనేది లేత పసుపు రంగులో ఉంది. చూడండి, కాండము లేత పసుపు రంగులో ఉంది. దానిపైన చిన్న చిన్న బుడిపలతో కూడిన ముళ్ళు ఉన్నాయి. చూసారు కదా, ఆకులు తుమ్మ ఆకుల మాదిరిగా ఉన్నాయి. చూసారు కదా, దీనిని జమ్మి చెట్టు అంటారు. అందరికి తెలిసేనండి జమ్మి చెట్టు. దీన్నే సెమీ వృక్షం అని కూడా అంటారు. సెమీ వృక్షం అంటారు, జమ్మి చెట్టు అంటారు. మరి ఈ యొక్క ఆకుల ద్వారా, బెరడు ద్వారా అవాంఛిత రోమాలకి మంచి పరిష్కారం అయితే ఉంది. మరి ఇవే కాకుండా కొన్ని రకాలు చెప్తాను. అయితే ఈ జమ్మి చెట్టు అనేది బిల్వాష్టకాలంలో ఇది జమ్మి చెట్టు ఒకటి. మరి దీన్ని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఎలా అంటే, గొంతు నొప్పి సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో, గొంతు నొప్పి అలాగే పంటి నొప్పి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఈ చెట్టు పైన ఉన్న బెరడు చూసారు కదా, ఆ ముళ్ళు ఉన్న బెరడు, ఈ బెరడుని కత్తితో తీసుకొని బెరడు మొత్తం బెరడు వరకు తీసుకోవాలి. తీసుకొని దీన్ని కచ్చా పచ్చగా దంచి నీళ్ళలో ఆరబెట్టి బాగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి బాగా మరిగించి వడకట్టి ఆ పైన ఉన్న పిప్పు తీసివేసి ఈ వచ్చిన మరిగించిన కషాయం, ఈ కషాయాన్ని నోట్లో పోసుకొని బాగా పుక్కిలిస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి గొంతు నొప్పి సమస్యలే కాకుండా పంటి నొప్పి, పంటిలో పురుగు, అలాగే చిగుళ్ళ సమస్యలు, నోటిపోత, నోటి సమస్యలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి.
ఇంకా ఇది మనకి ఎలా మనకి మేలు చేస్తుంది అంటే, మూత్రంలో వీర్యం పోతున్న వారికి, కొంతమంది మూత్రం పోస్తుంటే పురుషులకి ఆ మూత్రంలో వీర్యం పోతుంటుంది, రాత్రి కూడా వారికి ఎక్కువ స్ఖలనం జరుగుతూ ఉంటుంది. మరి ఇలా బాధపడుతున్న వాళ్ళు ఈ జమ్మి చెట్టు యొక్క లేత ఆకుల్ని తీసుకోవాలి. లేత ఆకుల్ని పాలతో కాచి, పాలతో బాగా ఈ ఆకుల్ని కాచిన తర్వాత కొంచెం జీలకర్ర కలిపి దీన్ని కనుక త్రాగుతూ ఉన్నట్లయితే మూత్రంలో వీర్యం పోదు, అలాగే రాత్రి సమయాల్లో స్ఖలనం కూడా జరగదు. దీనికి ఇది బ్రహ్మాండం అండి. ఇక కాలిన గాయాలకి, బొబ్బలకి ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ జమ్మి చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచి నూరి దీన్ని నూనెతో కలిపి, ఏదైనా సరే ఒక నూనెతో కలిపి దీన్ని కాలిన గాయాలపైన, బొబ్బలపైన రాస్తూ ఉన్నట్లయితే చాలా చక్కగా ఇది మనకి మేలు చేస్తుంది. అంటే ఈ కాలిన గాయాలకి, బొబ్బలకి చాలా బాగా. ఇక గర్భస్రావం, తరచూ గర్భస్రావం అయి బాధపడుతున్న మహిళలకి ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు, ఒక మంచి చిట్కా అని చెప్పవచ్చు. ఎలా అంటే జమ్మి చెట్టు యొక్క పూలని చక్కెరలో కానీ బెల్లంలో కానీ కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే గర్భస్రావం జరగదు. అంటే వారికి తరచూ గర్భస్రావం అయి బాధపడుతున్న వాళ్ళకి ఇక అంతటితో అది ఆగిపోతుంది, గర్భం వస్తుందే తప్ప స్రావం జరగదు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మహిళలు దీన్ని ఉపయోగించుకోవాలి, దీని గురించి ముఖ్యంగా తెలుసుకోవాలి. ఇక అతిసార వ్యాధికి కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. కొన్ని జమ్మి ఆకులు, అలాగే బెరడు, 2 లేదా 3 మిరియాల గింజలు తీసుకొని మెత్తగా నూరి దీన్ని మజ్జిగతో కలిపి, ఆవు మజ్జిగతో కలిపి తీసుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. ఇక ఆవు మజ్జిగ మనకు అందుబాటులో లేదనుకున్నప్పుడు ఇక తప్పనిసరి అయితే ఇక గేదె మజ్జిగ కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే అతిసార వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక పుండ్లు, శరీరం పైన ఉన్న పుండ్లు, పూర్వకాలంలో కుష్టు వ్యాధికి దీన్ని బాగా ఉపయోగించేవాళ్ళు. మరి నేడైతే షుగర్ పుండ్లకి దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ జమ్మి చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి పసరు తీయాలి. ఈ పసరు వచ్చిన పసరుని పుండ్ల పైన రాస్తూ ఉండాలి. అలాగే ఈ ఆకుల యొక్క పిప్పి ఏదైతే ఉందో దీన్ని కూడా పైన వేసి కడుతూ ఉండాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఈ పుండ్లు ఏమైతే ఉన్నాయో కుష్టి వ్యాధి పుండ్లు పూర్వకాలంలో దీన్నే వైద్యం చేసేవాళ్ళు. అలాగే షుగర్ పుండ్లు కానీ, కుళ్ళిన పుండ్లు కానీ, తెగిన గాయాలకి అన్నిటి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా చివరిగా అవాంఛిత రోమాలు. ఈ అవాంఛిత రోమాలకి ఎట్లా అంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి రోట్లో వేసి పసరు తీయాలి. మరి మీకు ప్రతి వీడియోలో చెప్తున్నా, ఆయుర్వేదం ఏదైనా సరే పసరు తీయాలి అంటే రోట్లో వేసి దంచి పసరు తీయాల్సిందే.
పొరపాటును కూడా మీరు మిక్సీలో వేయొద్దు, త్వరగా అవుతుందన్న ఉద్దేశంలో అలా వేస్తే ఆ మిక్సీలో ఉన్న వేడికి దీనిలో ఉన్న ఔషధ గుణాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా హరించుకుపోతాయి. కాబట్టి రోట్లో వేసి బాగా దంచి పసరు తీయాలి. ఈ పసరులో మేక మూత్రం, మేక యొక్క మూత్రాన్ని మీరు కొంచెం కష్టపడైనా సరే సాధించి ఈ పసరులో తగుమైనంగా మేక మూత్రాన్ని ఉపయోగించి దీన్ని అవాంఛిత రోమాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ రాస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తే ఎంత దట్టంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న అవాంఛిత రోమాలు పూర్తిగా రాలిపోతాయి. మరలా ఆ ప్రదేశంలో మొలిచే అవకాశం కూడా ఉండదు. ఇది ఒక మంచి ఆయుర్వేద చిట్కా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా దీన్ని షేర్ చేయండి. అందరికీ నమస్తే.